మన దేశంలో రవాణా రంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నటువంటి సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే జాతీయ రహదారుల విస్తరణ భారీగా పెంచేసి కోట్ల రూపాయలు వీటిపైన వెచ్చించి పూర్తిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో కనెక్టివిటీని మెరుగుపరిచి తద్వారా అభివృద్ధికి దోహదం చేసేటువంటి రవాణా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితిని గత కొన్ని సంవత్సరాల నుంచి, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను మనం చూస్తున్నాం. ఇటు రోడ్డు మార్గంతో పాటుగా రైల్వే మార్గాలకు సంబంధించి కూడా అనేక కొత్త సంస్కరణలు తీసుకువస్తూ రైల్వే మార్గాలను పెంచుతూ కొత్త కొత్త రైళ్లను కూడా తీసుకువస్తూ ఇప్పటికే వందే భారత్ లాంటి రైన్ ట్రైన్లను కూడా తీసుకువస్తూ రవాణాకి ఉపయోగిస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ రోజు రోజుకు అప్డేట్ అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటుగా తాజాగా మరొక అద్భుతమైనటువంటి రైలు మార్గాన్ని సృష్టించింది రైల్వే శాఖ. దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్టు పనులు కూడా పూర్తయిపోయి భూమిపైనే నడిచేటువంటి మెట్రో ఇప్పటి వరకు మనం చూసాం, గాల్లో నడిచేటువంటి మెట్రోని చూసాం, అండర్ గ్రౌండ్లో వెళ్ళేటువంటి మెట్రోని చూసాం. కానీ పిల్లర్స్తో ఎయిర్లో మెట్రో ట్రైన్స్ నడవడం కూడా మనం చూస్తున్నాం ఇప్పటి వరకు. కానీ ఇక నీటి అడుగున మెట్రో ట్రైన్ పరుగులు పెట్టడం కూడా చూస్తున్నాం ప్రజెంట్గా అయితే. ఎందుకంటే అది కూడా ఎక్కడో కాదు, తాజాగా దీనికి సంబంధించినటువంటి ట్రైన్ కూడా ఓపెన్ అయిపోయింది. సో కలకత్తాలో హుగ్లీ నది ప్రవాహంలో పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ మెట్రో నిర్మాణం తాజాగా పూర్తి చేశారు. దీన్ని మార్చి ఆరున కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. వెస్ట్ బెంగాల్లో హౌరా సాల్ట్ సరస్సులను కలుపుతూ ఈ గొప్ప నిర్మాణాన్ని ఇంజనీర్లు రూపొందించారు. మొత్తం ఆరు మెట్రో స్టేషన్లలో మూడు భూగర్భంలోనే నిర్మించారు. పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లలో పది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు హూగ్లీ నది కింద స్వరంగంలో ప్రయాణించవలసి ఉంటుంది. ఈ వాటర్ మెట్రోలో హాఫ్ కిలోమీటర్ నలభై ఐదు సెకండ్లలో చేరుకోవచ్చు. పూర్తిగా ఆ నదిలో వాటర్లో ఈ యొక్క టన్నెల్ లోపల ఈ రైలు అనేది ప్రయాణిస్తుంది.